త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలున్నాయి. ఆ తర్వాత గ్రేటర్ ఎన్నికలు రాబోతున్నాయి. వీటిలో రేవంత్ రెడ్డి నాయకత్వం ఎంతవరకు సక్సెస్ అవుతుంది అన్నది చూడాలన్నట్టుగా పార్టీ అధిష్టానం భావిస్తున్నట్టు సమాచారం. ఎందుకంటే పీసీసీ చీఫ్గా రేవంత్ రెడ్డి సన్నిహితుడైన మహేష్ ఉన్నారు. అందుకు ఇద్దరూ కలిసి లోకల్ ఫైట్లో పార్టీకి ఎంతవరకు విజయాన్ని అందిస్తారో చూడాలన్నదే పార్టీ పెద్దల ఆలోచనగా కనిపిస్తోంది. అందుకే మీనాక్షి చేతికి బాధ్యతలు అప్పగించినట్టుగా కూడా సమాచారం అయితే అందుతోంది. మరి ఈ క్రమంలో రాబోయే స్థానిక సమరంలో ఏమాత్రం రిజల్ట్ తేడాగా వచ్చినా నాయకత్వాన్ని మార్చేందుకు అధిష్టానం సన్నద్ధంగా ఉన్నట్టు విశ్లేషకులు కూడా అంచనాకొచ్చారు. మరి గతంలో చూపిన దూకుడును రేవంత్ రెడ్డి కాస్త తగ్గించుకోవడం కూడా ఇందులో భాగమే అయి ఉంటుందని కూడా అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ పరిణామాలన్నీ పార్టీ సీనియర్ నాయకులకు కాస్త ఉపశమనాన్ని కలిగిస్తూ ఉండొచ్చని కూడా చాలా మంది భావిస్తున్నారు. మరి మీనాక్షి రాకతో రేవంత్ రెడ్డి స్థానానికి ఎసరు అన్న వాదనలో ఎంతవరకు నిజముంది? మరి ఈ విషయంపై భవిష్యత్తులో ఏం జరగనుంది అనే దానిపైన కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం IDTVని సబ్స్క్రైబ్ చేయండి.